హాయ్ ఫ్రెండ్స్, మంచి బిల్డింగ్తో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు మన చూస్తున్న బిల్డింగ్ డబుల్ స్టేర్ బిల్డింగ్ అండి. ఇప్పుడు కనిపిస్తున్న బిల్డింగ్ అండి. ఇది మనకి తూర్పు ఫేసింగ్ వచ్చినాయండి గుమ్మాలు. తూర్పు ఫేసింగ్ అంటే రోడ్డు అయితే కనుక దక్షిణం రోడ్డు అండి. దక్షిణం రోడ్డు అయితే తూర్పుకు కావాలని కట్టుకున్నారండి. అది ఎదురుగుండగా అయితే మనకి ప్లేస్ మనకు నాలుగు అడుగుల ప్లేస్ ఉందండి. ఇది single bedroom kitchen hall, single bedroom kitchen hall కింద రెండు పోర్షన్లు కింద కట్టున్నారు, అన్నదమ్ములు వాటాయండి. అలాగే పైన రెండు బెడ్రూమ్స్ వేసి ఓ బాత్రూమ్ వేసుకున్నారు. ఎదర ఓపెన్ ప్లేస్ వదిలేసుకున్నారండి. మనకి ఇది నాలుగు సెంట్లకు తక్కువ అంటున్నారు. భీమవరం పక్కన కొవ్వాడలోనండి, భీమవరం నుంచి ఒక రెండు కిలోమీటర్స్ దగ్గరలోనండి హౌస్ అయితే ఇది మనకి సేల్ వచ్చింది. ఇందులో ఫ్యామిలీస్ ఉంటున్నారండి. మీకు నాలుగు సెంట్ల లోపల ఇది బిల్డింగ్ అండి. ఇది మనకి సుమారుగా ప్రైజ్ వచ్చేటప్పటికి అబ్బాయి నాలుగు లక్షలు చెబుతున్నారు. మనం మాట్లాడుకోవచ్చండి. మీకు నచ్చితే కనుక మన సిట్టింగ్లోకి వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుందండి. ఏరియా అయితే మంచి డీసెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదిగో మన నాలుగు అడుగులు సందు అన్నాను కదండి. ఈ సందులోంచి మనం ఈ సందులోంచి అయితే మనకి ఎంట్రన్స్ అండి లోపలికి వెళ్ళటాకే. అది రెండు పోర్షన్లు అన్నాను కదండి. ఇప్పుడు మనం ఎదురు చూస్తుంది చూడండి, ఇది హాల్. ఇది హాల్ అయితే కొంచెం చిన్నగానే ఉంటుంది. మన బెడ్రూమ్ సైజ్ వచ్చేటప్పటికి చాలా పెద్దగా ఉందండి. పన్నెండు పన్నెండు బెడ్రూమ్ సైజ్ అండి ఇది. అలాగే బాత్రూమ్ కూడా సైజులో కొద్దిగా పెద్దగానే వచ్చిందండి. టీవీ కబోర్డ్స్ కూడా చేసుకున్నారు, బా బాగా చేసుకున్నారు. కిచెన్లో అయితే కబోర్డ్స్ అన్నీ అయిపోయినాయండి. గ్రానైట్ కూడా వేసుకున్నారండి. అలాగే టైల్స్ మొత్తం కంప్లీట్గా అన్నీ వర్క్స్ అన్నీ చేసుకున్నారు. ఓన్గా ఉండటం కోసం చేసుకున్నదండి ఇది. ఇది ఒక పోర్షన్ చూపిస్తున్నాను. మనకి సేమ్ రెండు పోర్షన్ కూడా ఇలాగే ఉంటుంది అటువైపు కూడా, అందుకే వీడియో తీయలేదు. ఆ పై స్టేర్ వచ్చేటప్పటికి ఇదిగోండి పైన ఓపెన్ వదిలేసుకున్నారు. రెండు బెడ్రూమ్స్, బయట అవుట్ సైడ్ బాత్రూమ్ ఒకటి వచ్చింది. ఈ రెండు బెడ్రూమ్స్ మధ్యలోనే చిన్న ఖాళీ ఉందండి. రెండు బాత్రూమ్లు వస్తాయండి, అటాచ్ బాత్రూమ్స్. అది చేసుకోలేదు వీళ్ళు. అలాగే మనకి బెడ్రూమ్ పై బెడ్రూమ్స్ వచ్చేటప్పటికి పన్నెండు పదహారు అండి సైజు, చాలా పెద్దగా ఉందండి. అలాగే రెండో బెడ్రూమ్ వచ్చేవాడికి పన్నెండు పన్నెండు సైజు అండి. ఇది రెండో బెడ్రూమ్ వచ్చేటికి పన్నెండు పన్నెండు సైజు అండి. ఇది కబోర్డ్స్ అయితే చేసుకోలేదండి వీళ్ళు అయితేనే. సీలింగ్ అయితే చాలా సింపుల్గా ఉందండి. ఇదిగోండి మనకి టైల్స్ వర్క్స్ అన్నీ అయిపోయినాయి. ఈ బాత్రూమ్ అన్నాను కదండి, కిందన కింద బాత్రూమ్ అయితే పెద్దగా వచ్చిందండి, చాలా పెద్దగా వచ్చింది బాత్రూమ్ వచ్చేటప్పటికి. ఇది స్థలం కొనుక్కున్న వాళ్ళు మరి కట్టుకున్నారండి. ఏంటంటే అది కట్టిన బిల్డింగ్ కొనుక్కుంటాం కాదండి. వీళ్ళు కింద మార్బుల్ వేసి చాలా బాగా వేసుకున్నారండి. మనకి వర్క్ అది చాలా నీట్గా ఉంటుందండి. మొత్తం వర్క్లన్నీ ఫైనల్ అయిపోయినాయి. మనకి ఏంటంటే కబోర్డ్స్ ఒకటే, బెడ్రూమ్లో కబోర్డ్స్ ఒకటే చేసుకోలేదు. మీకు ఎవరికైనా కావాలంటే ఈ పైన నెంబర్ కాల్ చేయండి. రెండు సంవత్సరాలు అయిందండి బిల్డింగ్ కట్టుకుని. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అలాగే ఫాలో అవ్వండి. మీకు ఈ బిల్డింగ్ కావాలంటే ఈ పైన నెంబర్ కాల్ చేయండి. ఈ బై ఈ బిల్డింగ్ రెండు సంవత్సరాలు అయిందని కట్టు. థర్టీ త్రీ రోడ్ అండి ఇది. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి లేటెస్ట్ వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.